పుట్టిన బర్త్డే.
హాయ్ దోస్తులు, welcome to RFC. ఈరోజు మన గెస్ట్ ఎవరు వచ్చారో చూసారు కదా. అయితే యాక్చువల్గా విషయం ఏంటంటే ఇలా నా బర్త్డే ఉంది, మార్చ్ ట్వంటీ నైన్త్ రోజు. మన వాళ్ళందరికీ ఇన్విటేషన్ ఇచ్చిన, ఎందుకంటే మనం వాళ్ళతోటి కలిసి వర్క్ చేస్తున్నాం. ఇక వాళ్ళు కొంచెం టైం ఇస్తారు, కాకపోతే ఏంటంటే వాళ్ళు లేట్గా వస్తున్నారు. అంజిమామ అయితే ఎప్పుడైనా మన కోసం ఎక్కడికైనా ముందుగానే వస్తారు కాబట్టి నా కోసం నా ఆహ్వానం మన్నించి అయితే వచ్చిర్రు. బర్త్డే సెలబ్రేషన్కి ఈవినింగ్ ఉంటాయి, ఇప్పుడేం లేదు. ఇప్పుడు చిన్న వీడియో ఏంటంటే మనం ఆల్రెడీ బిర్యానీ అలాంటివి చేస్తాం వాళ్ళ కోసం పెద్ద పెద్దవి, కాకపోతే అన్ని మనం చేసిన వీడియోస్ ఉన్నాయి కాబట్టి మనం చికెన్ కీమా పట్టుకొచ్చినాం. దీంతో కుల్ఫీ, చికెన్ కుల్ఫీ అంటే పేరు వినగానే కొత్తగా ఉంది కదా, తింటే బాగుంటుంది. దీన్ని ఎట్లా చేద్దామనేది చూద్దాం.
Happy birthday to you.
Thank you, thank you మామ.
అందుకనేనా సర్ప్రైజ్ సర్ప్రైజ్.
ఓకే, ముందుగా చికెన్ కీమా ఒక మూడు వందల యాభై గ్రాములు తీసుకున్నాం. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ఉల్లిగడ్డ ఒకటి చిన్నగా తరుముకున్నది, పావు టీ స్పూన్ పసుపు, ఒక పచ్చిమిర్చి సన్నటి తురుముకున్నది, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, ఒక టీ స్పూన్ మిర్చి పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ మనకు మిరియాల పొడి, అందులో మిక్స్ ఉన్న ధనియాల పొడి తీసుకున్నాం. దాని తర్వాత బ్రెడ్, దీన్ని క్లాంప్స్ చేసుకోవాలంటే మనం మెత్తగా ఇట్లా పౌడర్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు అది చేసి ప్రాసెస్ మొదలు పెడదాం. ఓకే, ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పసుపు చిటికెడు, అల్లం వెల్లుల్లి నేను చెప్పినా కదా ఒక హాఫ్ టీ స్పూన్, మిర్చి పౌడర్ వచ్చేసి ఒక tea spoon, garam masala chicken masala ఏదైతే ఉంటుందో అదొక టీ స్పూన్, కొరియాండర్ పౌడర్ ఒక టీ స్పూన్. వీటిని అన్నిటిని మంచిగా మిక్స్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే నేను సాల్ట్ మిక్స్ చేసిన, అంటే చెప్పలేదు, ఒక టీ స్పూన్ పడుతుంది ఇందులో, మనకు ఎక్కువ ఏం కాదు కాబట్టి ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసి మంచిగా మిక్స్ చేద్దాం దీన్ని ఇక కొద్దిగా ఒక రెండు నిమిషాలు. ఓకే, మనకైతే రెడీ అయింది ఈ మీట్. మనం ఏదైతే చికెన్ మాంసంతో రెడీ చేసినామో కీమాతోటి, ఇప్పుడు ఈ పుల్లలు కూడా మనం నీటిలో వేసుకోవాలి. కొద్దిగా ఇంత తీసుకొని డిఫరెంట్ ఐటమ్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా,
ఉమ్.
ఓకే, మనకైతే కుల్ఫీలు రెడీ అయినాయి చూసారు కదా. చూడంగానే చికెన్ ఐస్ క్రీమ్ లాగా, అంటే కుల్ఫీ లాగా ఎంత బాగున్నాయో. అంటే చికెన్ ఐటెంలో డిఫరెంట్ ఐటమ్. ఇప్పుడు వీటిని మనం ఆయిల్ ఫుల్ హీట్ చేసుకుని అందులో ఎట్లా వేయించాలి, దీన్ని దేనితోటి తినాలనేది చూపెడతాం. అంజమామ అయితే రెడీ ఉన్నాడు, ఆకలి కూడా అవుతుందట, రెడీ చేద్దాం.
గంట వచ్చి ఐదు నిమిషాలు అంటుడు.
అయిపోయింది అయిపోయింది. మంచుడు వేడి అవుతుంది చూసురుగా, నల్ల పడుతుంది. సైడ్కు మంచి ఆయిల్, కుకింగ్ ఆయిల్ మంచిది పోస్తున్నా. మనకు అన్నీ ఒక్కసారి అవుతాయి. ఆయిల్ వేడెక్కింది చూసురు కదా. వావ్, మనకి ఈ టైపు ఇంకా కొంచెం కలర్ రావాలి, ఎందుకంటే లోపల కూడా కంప్లీట్ ఉడకాలి. ఓకే, మనమైతే మయోనీస్ దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్. టమాటో కెచప్ కూడా ఉంది మన దగ్గర. స్నాక్కి టమాటో కెచప్ తోటి తింటేనే బాగుంటాయి. ఓకే, మనకైతే చికెన్ కుల్ఫీ రెడీ అయింది. ఇంకా ఇలా వంటలు బాగా వేసేటివి ఉన్నాయి, మన వాళ్ళు వస్తుర్రు, మామ అందరు వస్తుర్రే. ఇంకా నేను రెడీ కావాలి.
ఏమనుకున్నా అని జోరుంది.
దోస్తులు చూస్తే కదా, ఈ చిన్న వీడియో ఎందుకు చేసినంటే ఇంకా బిర్యానీ వండేది ఉంది, ఇంకా వేరే వేరే ఐటమ్స్. ఎందుకంటే మన my village show మొత్తం టీం వస్తుంది. నేను కూడా మళ్ళీ ఫ్రెష్ అప్ కావాలి, కొత్త డ్రెస్ వేసుకోవాలి. ఆ కేకు అంటే అటువంటిది కట్ చేయ, ఒక్కోసారి కట్ చేయ, అట్లా దాని గురించి ఏం లేదు. కానీ ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతోటి, పెద్ద వీడియోతోటి మీ ముందుకు అంతవరకు బై బాయ్.
మళ్ళీ ఎటు పోయినావు?
బర్త్డే సందర్భంగా
ఏ రారా.
తాత ఇక్కడ
Happy birthday
Day to you.
happy birthday to you Ravanna, happy birthday to you.
కానీ ఇది చాలా అన్యాయం రవాణా ఫుడ్ వీడియో కాబట్టి అసలు మీరు ఫుడ్ కడియాలన్న అసలు కోళ్ళు ఇట్లా దింపాలి బర్త్డే.
ఒక కోడిని తెంపి కేక్ కడియాల అది.
Thank you thank you bro.
దా.
అయ్యా, అందరూ ఒక్క చేత కోస్తారు, రవణ రెండు చేతులతో కోస్తుండు.
ఏ వెంకటాల పెట్టు
రెండు కోళ్ళు దింపలే, కొంచెం కడియానా అబ్బా.
పట్టు.
ఇక్కడ బొక్క బొక్కలే
రవాణాకి ఇప్పుడే పద్దెనిమిది సంవత్సరాల నుండి పంతొమ్మిది కడియానా
చంద్రబాబు డైరెక్ట్ పోతారు.
మొన్నటి దాకా అయితే కొన్ని రోజులు లెక్క పెట్టినా, ఇప్పుడు
జైసల్మేర్
ఇప్పుడు ఇరవై.
మర్చిపోయాను ఇక నేను, గుర్తు అంటే కౌంట్ చేస్తలే.
అమెరికా క్లోజ్ చేస్తారు.
Good boy, very good boy, happy birthday
Thank you thank you bro.
daddy. పెట్టండి మీరు.
కాకా ప్రేమతో
చెందులో ఉంటది మరి నీకేం సంబంధం?
చికెన్ అట్లా ఉంది.
ఏంటి
అది
ఏ రండి పెట్టు.
అన్న ఇక ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకోరా అన్న ఇట్లా.
ఏలే.
ఏ పెట్టురా. అట్లా అట్లా.
ఏలో ఉండే.
డాడీ, కేక్ పెట్టు నువ్వు దా. అనిల్ కంటే డాడీ దా.
వీడియో ఇస్తుండే. వీడియో వీడియో ఇస్తుండే.
అరే, మందుతోటి పెడితేనే మజా ఉంటుంది.
ఏ తిరుమల్ దా నడు.
చంద్ర తీసుకొచ్చి కిలో కేకు నువ్వు హాఫ్ కిలో కేక్ అంటావు.
ఏ ఆఫేనా?
కిలో.
కిలో కాదు, ఆఫే ఇచ్చిండు.
ఏ ఫోటో నాది దిగుతురు ఇట్రా.
ఏ చూడనా, పెట్టినావా ఫోటో అలా?
ఆ ఫోటో దించురు.
బండి మీద వస్తావా?
నేను బండి మీద.
మంచిగా ఉందా?
నువ్వు ఉంటే జర ఇంకా కాన్ఫిడెన్స్.
నాది అది అది చలి సరిపోయింది.
అంటే ఎట్లా?
ఆ, ఓకే.
నన్ను క్షమించండి.
మరి
హ్యాపీ బర్త్డే అన్న.
ఇంకా.